నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దపల్లి జిల్లాలో నిర్వహించిన తిరంగా ర్యాలీ భారీ ఎత్తున పెద్దపల్లి ప్రజలు పాల్గొని దేశభక్తిని చాటారు. పెద్దపల్లికి చెందిన శంషోద్దీన్ ఆపరేషన్ సింధూర్లో పాల్గొని తన జన్మభూమి అయిన పెద్దపల్లికి వచ్చిన సందర్భంగా పెద్దపల్లి జిల్లా వాసులు ఘనంగా స్వాగతించి సన్మానించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
గుండెలో ఉప్పొంగి సైనికుడా నిన్ను తలిచే, నీ తల్లి తల్లడిల్లే, నీ తండ్రి చెమ్మగిల్లే, తెలిపేను స్నేహితులే కన్నీటి వీడుకోలే. ఓ సైనికుడా, నీ సాహసానికి దేశం గర్వించే, జై జవానంటూ నినదించే. జోహార్ జోహార్ మా జవాను మురళీ నాయక, జోహార్ జోహార్ ఓ అమరుడ మురళీ నాయక. తల్లి తండాల తల్లిదండ్రులను ఒంటిగా వదిలేసి, తల్లి భారతి సేవకు జమ్మూ కాశ్మీర్లో నడిచి, మువ్వన్నెల జెండాలో ఉండే పొగరును.
పెద్దలకు నమస్కారం. ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను నమస్కారం పెడుతున్నాను. ఈ ర్యాలీలో అందరూ నాకు పిలిచి నాకు సత్కారం చేస్తున్నారు. అందుకు పేరు పేరున ధన్యవాదములు. నేను 2003లో ఆర్మీలో పోయాను. ఆర్మీలో పోయిన 20 సంవత్సరాల తర్వాత నాకు ఈ అవకాశం దక్కింది. చిన్న చిన్న ఆపరేషన్లు చేసుకుంటా వెళ్ళాను. ఇప్పుడు ఈ సింధూర్ వల్ల నాకు కొంచెం యుద్ధం అంటే ఏంటిది అనేది దాంట్లో పాల్గొనడం జరిగింది. యుద్ధం ఏంటి అని తెలిసిపోయింది నాకు. యుద్ధం జరిగితే అన్ని దేశాలకి నష్టమే, కానీ బలం ఎవరిది ఎక్కువ అనేది ఆ యుద్ధం తర్వాతనే తెలుస్తుంది. మా బలం చూసిన తర్వాతనే పాకిస్తాన్ ఒక అడుగు రెండు అడుగులు వెనక్కి తీసుకోవడం జరిగింది. మా బలం చూసిన తర్వాతనే పాకిస్తాన్ వాళ్ళు వెనక్కి తిరిగారు. నాకు ఇది గర్వకారణం. ఎందుకంటే మా భారతదేశంలో ఎంత బలం ఉందని వాళ్ళకి ఇప్పుడు తెలిసింది. ఇంతకుముందు వాళ్ళు చిన్న చిన్న ప్రతిసారి మాకు నష్టపరిచేది వాళ్ళు. కావున నా తర్వాత పీడి, నా తర్వాత ఉన్న జవాన్లు ప్రతి ఒక్కరూ సైన్యంలో రావడానికి కోరుతున్నాను. ఎందుకంటే మేము వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఆర్మీలో పోవాలని నేను కోరుతున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్.